ఇదంతా కూడా చూడండి పొలం. సో ఇలా ఉంటే కనుక కాపు సెట్ అవ్వదండి, ఫ్లవరింగ్ కూడా డ్రాప్ అవుతుంది. కానీ మనం ఇది చేను మళ్ళీ తడి పెడితే మళ్ళీ ఎక్కడ ఇబ్బంది పడతామని చెప్పి సో పెట్టలేదండి. సో మామూలు తాగదు ఇప్పుడైతే నీళ్ళు, నాలుగు ఐదు రోజులకు కూడా అవ్వదు ఇది, అట్లా తాగిద్ది అనమాట. సో ఇలా పక్కనున్న శనగ చేల వల్ల కూడా మనకి పెస్ట్ అనేది వస్తూ ఉంటుందండి. తెల్లదోమ ఎక్కువగా ఉంటుంది ఇలాంటి పొలాల్లో. అవతల చేనుకి రావాలంటే దాదాపు ఒక కిలో కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు నడిచి రావాలండి. ఇదైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, అదైతే కొంచెం మరి పాములు పాడు కూడా ఎక్కువ ఉంటాయండి. రోడ్ల మీద పద్దాకలు అయ్యే కనపడుతుంటాయి. నాకు ఇందాక కూడా ఇది ఇక్కడ కనపడ్డది ఒక పాము. సన్న టైర్లతోనే మందు కొడతారనమాట. సో అయిగోండి మొక్కజొన్నలు అవతల చేలో చూడండి ఎంత ఎత్తి పోసారు. కాటా కూడా మాదేనండి, వాళ్ళు కాటా తెచ్చారు. రెండు వందల యాభై గ్రాములు తక్కువ చూపిస్తుంది. హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. సో ఈరోజు మనకి అతిగా ఇబ్బంది పెడుతున్నది ప్రాబ్లమ్స్ వచ్చేసరికి ఒకటి కొమ్మకుళ్ళు అండి. సో ఆ కొమ్మకుళ్ళకి ఎలా కంట్రోల్ చేయాలనేది చెప్తాను. దాంతోపాటు వచ్చేసరికి మనకి మూడు స్ప్రేలు అయితే కనుక కాప్ సెట్టింగ్ చెప్తాను. దాంతోపాటు మనం తక్కువ ధరలో పక్క నుంచి పక్క పొలాల్లో నుంచి వచ్చే పెస్ట్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలన్నది కూడా ఈ వీడియోలో అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మనం మాట్లాడేది గట్టిగా మాట్లాడుతుంటా నేను, అందరికంటే యూట్యూబర్ల కంటే కూడా చాలా గట్టిగా అరుస్తుంటా. ఎందుకంటే సో నేను ఆ ఫ్లోలో చెప్పగలిగితేనే మీకు బాగా వింటారు, బాగా రీచ్ అవుతుందని. సో దానివల్ల మనకి మాట్లాడి మాట్లాడిన గ్రోత్ గొంతు అయితే అరిగిపోతుంది, నొప్పి వస్తుంది. సో నొప్పి వీడియో అయిపోయేసరికి తలపోటు కూడా రావడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్క వీడియో మూడు సార్లు కూడా చేసే రోజులు ఉంటాయి. సో ఎందుకంటే పదిహేను నుంచి ఇరవై రోజు ఇరవై నిమిషాలు అయిపోయిందంటే సో ఇంకొక ఐదు నిమిషాలు తగ్గిద్దాము, కొంచెం తగ్గిద్దాం, స్పీడ్ చేద్దాం అనుకుంటా. సో మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు ఆ టైంలో ఏదన్నా వేస్ట్ అంటే ఒక్కొక్కసారి ఏం చేస్తా అంటే ఒక కంటెంట్ చెప్పబోయి ఇంకో కంటెంట్లోకి వెళ్ళిపోతుంటా, ఆ ఫ్లో అనేది మిస్ అవుతుంది. సో కానీ అలా చేయకుండా మీరు మీకు అర్థమయ్యే విధంగా సింపుల్గా చెప్పాలి, అర్థం అవ్వాలి అనే విధానంలో రెండు సార్లు మూడు సార్లు చెప్పిన వీడియోలు కూడా చాలా ఉంటాయి. సో అందుకని మా కష్టాన్ని అర్థం చేసుకుని ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ, సో మొదటిగా మన పక్క పొలాల్లో నుంచి వచ్చే పెస్ట్ని ఎలా కంట్రోల్ చేయాలన్నదే మన కాన్సెప్ట్. మన కాన్సెప్ట్ ఏంటి? పక్క పొలాల్లో నుంచి వచ్చే దోమ కానీ నల్లి కానీ మనం కంట్రోల్ చేయడానికి పసుపట్ల కానీ తెల్లట్ల కానీ బులుగట్ల కానీ చాలామంది పదిహేను ఇరవై ముప్పై రూపాయలు ఒక్కొక్క అట్ట ముప్పై రూపాయల వరకు కూడా పెట్టి వాటిని కర్రలు గుచ్చేసి ఇంతింతే ఉంటాయి, ఎక్కువ ఉంటావు, ఇంతే ఉంటాయి. సో అవి గుచ్చుతారు. వాటి వల్ల ఏంటంటే ఆ పెస్ట్ అనేది ఒకటి రెండు రోజుల్లోనే ఇదంతా కూడా పట్టేసిద్ది. ఇంకా మూడో రోజు నాలుగో రోజు నుంచి దానికి అతకపోవడానికి ఖాళీ ఉండదు. సో అలా కాకుండా మనకి తక్కువ ధరలో ప్రతి ఇంట్లో ఇదిగోండి, ఇది యూరియా గోతం. సో సో ఇలాంటి యూరియా గోతాలు పసుపు కలర్లో వస్తున్నాయి, తెలుపు కలర్లో వస్తున్నాయి. సో పసుపు కలర్ తీసుకోండి కొన్ని. సో దీనికి పసుపు కలర్ తీసుకుంటారు. రెండోది వచ్చేసరికి తెలుపు రంగులో ఉన్న యూరియా గోతాలు తీసుకోవచ్చు. లేదంటే కనుక మనకి టార్ఫిలిన్ పట్టాలైతే కనుక బొలుగు రంగులో ఉంటాయి. అవి ఏదన్నా చినిగిన ముక్కలు ఏదన్నా ఉంటే కనుక అలాంటివి కూడా ఇంత ముక్క కనుక తీసుకుంటే, సో దాంతోపాటు దీనికి ఏం చేయాలి, గ్రీజ్ పోయాలి. తక్కువ రేట్లో మనకి తౌడు గ్రీజ్ అంటారు. సో మార్కెట్లో రెండు వందల రూపాయలు ఒక కేజీ వరకు కూడా ఉంటుంది. అది తీసుకొని దీని నిండా పూసి మిరప తోట కంటే ఒక అడుగు పైన పెట్టుకొని ఇలా కర్రకి, ఒక సుబావుల కర్రకు ఏదో కర్రకి గనక దిగేసినా సరిపోద్ది. దీని గురించి ఇంకా కట్టాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే పైన కుట్టు ఉంటుంది కాబట్టి. సో అలా చేసినప్పుడు ఏంటంటే ఇది ఎక్కువగా ఉంటుంది కదా, సో మనకి ఎంత దూరం నుంచి అయినా కానీ బాగా కనపడి ఈ సాయంత్రం ఐదు ఆరుంటప్పుడు బాగా ఆకర్షితులయ్యి మొత్తం పెస్ట్ మొత్తం కూడా ఏదైతే కలర్కి అటాక్ అవుతుందో బులుగుకి బులుగు, పసుపు తెలుపుకి తెలుపు రంగుకి, పసుపు రంగుకు ఉన్న పెస్ట్ దీనికి వచ్చి అతకపోతూ ఉంటుంది. సో ఆ రకంగా ఈ మూడింటిని మనం తక్కువ ధరలో, సో ఇవి ఏముంది మన ఇంట్లో ప్రతి ఇంట్లో కూడా ఏదో రకమైన కలరు, ఈ పసుపు ఉంటుంది, బ్లూ బులుగు ఉంటుంది, దాంతోపాటు మనకి ఏదైతే తెలుపు కామన్గా ఉంటాయి. సో అవి తీసుకొని ఇలా గుచ్చుకొని పొలం చుట్టూ అటు ఇటు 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 ఆడపది ఆడపది కనుక చుట్టూ కనుక పెట్టుకుంటే మనం లోపల ఉన్న దోమని మనం కంట్రోల్ చేస్తాం. మనం దోమని పెస్ట్ వల్ల పురుగు మందు వల్ల కంట్రోల్ చేస్తాం. కానీ బయట నుంచి వచ్చి నాలుగు రకాలుగా ఎక్కడైతే ఒక దరి నుంచి వస్తుంటుంది, ఇప్పుడు ఈ చేలో కూడా గమనిస్తే అదంతా కూడా రోడ్డే, ఆ రోడ్డు కాడ నుంచి ఈడకు వస్తుంది. సో ఎక్కువగా ఈ దాన్ని అటాక్ చేస్తుంటుంది ప్రతి సంవత్సరం. కానీ నేను అనుకుంటా సో ఇక్కడ ఏమీ లేదు కదా అనుకుంటే ఆ రోడ్డు అవతల నుంచి వస్తుంది, వచ్చి ఇక్కడ అటాక్ చేస్తుంటుంది. సో మనం ఏంది, మనం మందు కొట్టాం కదా అనుకుంటాం. సో కానీ రెండో రోజు నుంచి మూడో రోజు నుంచి అలా దాడి చేస్తే కనుక మనం అక్కడ నుంచి సరిగా ఏదన్నా రెండు మూడు రోజులు కనుక తెల్లదోమ ముందు కనుక లేట్ అయిందంటే మన ఒక మొక్క నుంచి ఒక మొక్కకి మన చేలో ఉన్న దోమ కూడా స్ప్రెడ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే, సో ఇది ఎంత పది రూపాయలు మనం అమ్మితే ఐదు రూపాయలు రావు, ఏదో పక్కన పడేసి ఉంటా ఉంటాయి. సో అలాంటి గోతాలతో మనం ఇలా చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు ఉంటుంది, ఎక్కువ మన్నిక ఉంటుంది, ఎక్కువ రోజులు పనిచేస్తాయి. వాటిలాగా రెండు మూడు రోజులు పనిచేయవు, ఈ ఎక్కువ రోజులు పనిచేస్తాయి. గ్రీజ్ పూసుకోవడమే కదా, అయిపోయింది అనుకో, మళ్ళీ దీనికే ఒకసారి గ్రీ తీసుకొచ్చి ఒడ్డు మీద తీసుకొచ్చి మళ్ళీ కూడా గ్రీజ్ పూసేయచ్చు మళ్ళీ పదిహేను రోజుల తర్వాత. సో ఇలా చేసుకున్నాం అనుకోండి, కొంచెం కాపబడిన దాకా కొంచెం జాగ్రత్త చేసుకుంటే అంత ఇబ్బంది పెట్టదు. ఓకేనా? సో ఇలా చేయండి రైతులందరూ కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం ఇక్కడ బయట నుంచి వచ్చే పెస్ట్ని ఈ రకంగా కంట్రోల్ చేసాం కాబట్టి నెక్స్ట్ వచ్చేసరికి కొమ్మకుళ్ళు. సో కొమ్మకుళ్ళకి చాలా రకాల మందులు మందులు రోకో కలపమని చెప్పా. సో దాంతోపాటు ఇప్పుడు కొత్తగా నేనేం చెప్తానంటే రెడామిల్ గోల్డ్ కూడా కలపండి అంటున్నా. వంద గ్రాములు రెడామిల్ గోల్డ్. సో అంటే ఎర్గాన్లో అయినా రెండు ఒక వంద గ్రాములు రెడామిల్ గోల్డ్ కలుపుకోవచ్చు, క్యాబ్రిటాప్లో అయినా వంద గ్రాములు రెడామిల్ గోల్డ్ కలుపుకోవచ్చు, లేదంటే కనుక నాటివ్లో కూడా ఒక వంద గ్రాములు రెడామిల్ గోల్డ్ కలుపుకోవచ్చు. సో ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకొని వారం రోజుల నుంచి ఐదు రోజుల వ్యవధిలోనే మనకి కొడితేనే ఆగుతుంది. కనీసం రెండు మూడు స్ప్రేలు దగ్గరగా పడితేనే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. కొన్ని ఏరియాల్లో మరీ కూడా పైనుంచి కింద వరకు కూడా కాలిపోయినట్టు మనకి వెళ్ళిపోతుంది. అదొక వ్యాధిలాగా, వరికి వచ్చే పొడతెగుల్లాగా మనకి ఇలా కిందకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ సమస్య ఉన్న వాళ్ళు ఖచ్చితంగా కూడా రెండు నుంచి మూడు రో మూడు స్ప్రేలు ఐదు రోజుల వ్యవధిలోనే కొట్టండి, ఎక్కువ రోజులు లేట్ చేయొద్దు. ఎందుకంటే పది ఇరవై శాతం మిగిలిపోయిన ఈ బ్యాక్టీరియా అనేది మళ్ళీ రెండోసారి కొట్టినప్పుడు ఏమైందంటే చచ్చిపోద్ది. సో అదే గ్యాప్ తీసుకున్నాం అనుకో, ఈ ఇరవై శాతం ఏమైద్ది, పక్కన అంటించి అంటించి పెరుక్కుంటూ ఆ కాయలకు కూడా అంటించి నలభై నుంచి యాభై డెబ్బై శాతం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. సో అలా కంట్రోల్ అవ్వకుండా ఉంటుంది. కాబట్టి సో ఈ రకంగా ఏదైనా రెండు నుంచి మూడు స్ప్రేలు ఖచ్చితంగా కూడా పడాల్సి ఉంటుంది. సో ఈ సంవత్సరం బొబ్బర అనేది చాలా వరకు తగ్గినప్పటికీ ఎక్కువగా కొమ్మకుళ్ళు అనేది అధికంగా రైతులను ఇబ్బంది పడుతుందో, కొంతవరకు కూడా దేవుడి దయ వల్ల రేట్లు లేనందుకు కొంచెం స్ప్రేయింగ్లు కూడా కొంచెం తక్కువకే కొడుతున్నాం. సో దాంతోపాటు అంత లాస్ట్ ఇయర్ అంత ఇబ్బంది అయితే కనుక లేదు, ఇప్పటి వరకు అయితే తోటలు బాగానే ఉన్నాయి. మూడోది వచ్చేసరికి మనం స్ప్రేయింగ్లు ఒక మూడు స్ప్రేలే, ఎక్కువ వద్దు, మూడు స్ప్రేల్లోనే మనం కాప్ సెట్ చేసుకుందాం. చాలామంది కాప్ సెట్ చేయట్లేదు అంటున్నారు కాబట్టి మీకు ఆల్రెడీ చెప్పా, తెగులు మందులు రెండు కొట్టుకోండి అయ్యా, కొట్టుకుంటే ఖచ్చితంగా మీకు కాప్ సెట్ అవుద్ది అని చెప్తే చాలామంది పాపం కొట్లమ్మటి తిరిగి బాగానే కొడుతున్నారు. సో కొట్టుకోవాల్సిందే. రెండు సార్లు తెగులు మందు చెప్పా, ఒకటి చౌకీదార్, ఒకటి దాంట్లో ప్లాటినా చెప్పా, అది బాగా పనిచేస్తుంది, బాగా ఫ్లవరింగ్ తీసుకొస్తుంది. చౌకీదార్ అంటే ఫైవ్ క్లోస్ట్రోబిన్ ట్వంటీ, దాంట్లో ప్లాటినా అనేది ఓ రెండు వందల యాభై ఎంఎల్. సో అదొకసారి వేస్తున్నారు. దాని తర్వాత మళ్ళీ మీకు ఏదో ఒక మందు, సో దీంతోపాటు నాటివో వించి విన్ వేసుకోమని చెప్పా, నాటివో వించి విన్ వేసుకోమని చెప్పా. సో అక్కడ కూడా బాగానే పనిచేస్తుంది, నాకు మంచిగానే రిజల్ట్ అయితే కూడా మా తోటలో కూడా కనిపిస్తుంది. ఆల్రెడీ కాప్ సెట్టింగ్ కూడా మీకైతే వీడియో చూపించాను కాబట్టి సో రైతులైతే సాటిస్ఫై అయ్యారు. సో ఆ రెండు స్ప్రేలు మనం కామన్గా తెగులు మందు కొడతా ఉన్నాం, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇది ఆల్రెడీ ఉంది కాబట్టి. సో కానీ మనకి ఎక్కువగా అధికంగా పెరిగిపోయింది అనుకుంటే కనుక తడి పెట్టిన తర్వాత ఏదో ఒక మందులో చమత్కార కలిపేయండి. సో తెగులు మందు వేసిన తర్వాత చమత్కార వేసుకోవాలి, లేదంటే కనుక ఆ పూసిన పూత మొత్తం కూడా వేస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చమత్కార వేస్తే ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వేయాలి. సో దాంతోపాటు ఏంటంటే తెగులు మందు కొట్టిన తర్వాత వేస్తే కనుక మనకి ఆ కాపు సెట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో మీకు ఇక్కడ మీకు నేనే షెడ్యూల్లో కలిపేసి చెప్తాను. సో ఒకసారి అయితే కనుక వినండి. ఫస్ట్ వచ్చేసరికి మీరు జీనస్ ప్రో నక్షత్ర ప్లస్, దాంతోపాటు Hydro Pro gold. So G first spray వచ్చేసరికి నేను మూడు స్ప్రేలు చెప్తా. మూడు స్ప్రేల్లో హండ్రెడ్ పర్సెంట్ మీకు కాపు సెట్ అవుతుంది. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలండి, జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చాలా బాగా క్వాలిటీ అయితే రావడం అయితే జరుగుద్ది. దాంతోపాటు కాపు సెట్టింగ్ చాలా బాగా పనిచేస్తుంది, ముడతకు పనిచేస్తుంది, తెల్లదోమకు పనిచేస్తుంది, నల్లికి పనిచేస్తుంది, వచ్చిన ముడతని విప్పారడానికి పనిచేస్తుంది. సో తోట కూడా ఇట్లా నలుపుగా రావడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఫస్ట్ స్ప్రే అయితే కనుక తేమ మీద ఒకసారి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్, దాంతోపాటు హైడ్రో ప్రో గోల్డ్, ఈ రెండు చాలు. అది పావు ఇది పావు, అంటే జీనస్ ప్రో పావు, నక్షత్ర ప్లస్ పావు, దాంతోపాటు హైడ్రోప్రో గోల్డ్ ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ చాలు. ప్రోటీన్ ఉంటుంది హైడ్రోప్రో గోల్డ్లో. సో దానివల్ల ఏంటంటే మొక్కకి కావాల్సిన ఎనర్జీని, మనకి చాలామంది లావుగా ఉన్న వాళ్ళకి ప్రోటీన్ వల్ల బతికేస్తూ ఉంటారు, అంటే ఫుడ్ తినకుండా, సో సన్నబడ్డానికి. సో అలా నీరసం రాకుండా ఆ ప్రోటీన్ అనేది మొక్కకి చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఏరీస్ కంపెనీ వాళ్ళది హైడ్రోప్రో గోల్డ్ ఒక మూడు వందల ఎంఎల్ తీసుకోండి, ఎక్కువ అవసరంలా, ఓకేనా. సో అదొక spray, Genus Pro Nakshatra plus Hydropro gold ఒక స్ప్రే. ఇది కొట్టిన తర్వాత మళ్ళీ నాలుగో రోజు స్ప్రే చేయండి. ఏం చేస్తారు, నాలుగో రోజు వచ్చేసరికి మీకు మార్కెట్లో ఎండ్యూరర్ దొరికిద్ది. దీంట్లో hexathiazox five point four five E C ఉంటుంది. సో ఇది చూడండి, hexathiazox five point four five E C ఉంటుంది. సో ఇది కొట్టిన తర్వాత దీంట్లో ప్లాటినా వేసుకోండి. ఏది తోటలు అంత హైట్ లేని వాళ్ళు, సో తోట అంత హైట్ లేదు, సరిపోను ఉంది, సో ఎదుగుదల ఆగకుండా ఉండాలి అనుకున్న వాళ్ళు మటుకి ఈ గ్రోమోర్ వాళ్ళది ప్లాటినా రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి. దీంట్లో ఎస్ఎల్ఆర్ ఒక రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి, ఓకేనా. ఎస్ఎల్ఆర్ రెండు వందల యాభై ఎంఎల్ వేసుకోండి, లేదంటే మూడు వందల ఎంఎల్, ఓకేనా. సో దీనివల్ల ఈ మూడింటి వల్ల ఏమవుతుందంటే ఇది ఇది బాగా నలుపు తీసుకొస్తుంది, మంచిగా తోట క్వాలిటీ వస్తుంది. సో ఎక్కడైతే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ వచ్చిందో దాని తర్వాత ఎస్ఎల్ఆర్ కూడా ఖచ్చితంగా కలపండి, ఎందుకంటే దీంట్లో తెల్లదోమకి ఏం లేదు. సో అందుకని ఒక మూడు వందల ఎంఎల్ ఎస్ఎల్ఆర్, దీంతోపాటు ఇది అంటే లేదంటే మూడు ఎకరాలకి లీటర్ ఎస్ఎల్ఆర్ వేసుకొని సో ఇది వచ్చేసరికి మూడు ఎకరాలకి లీటరు ఎండ్యూరరు, ఇది వచ్చేసరికి ఎకరానికి పావు. లేదు నాకు తోట ఆగాలి, బాగా పెరిగిపోయి ఉంది, కాపు సెట్ చేసిన దాకా ముందుకు పోయి అడిగే పని పరిస్థితి లేదంటే కనుక దీని బదులు చమత్కార్ వేయండి. చమత్కార్ రెండు వందల యాభై ఎంఎల్ వేస్తే కనుక చాలా బాగా కాపు సెట్ అవుద్ది. ఓకేనా? సో దీని బదులు చమత్కార్ కానీ లేదంటే ప్లాటినా కానీ ఏదో ఒకటి. తోట పెరుగుదల కావాలి, సో పెరుగుకుంటూ కాపు పడాలన్న వాళ్ళకి ప్లాటినా, తోట పెరుగుదల ఆగి అక్కడే కాపు సెట్ అవ్వాలనుకున్న వాళ్ళకి మటుకి చమత్కారు. సో ఈ చమత్కారు మటుకి రెండు వందల యాభై ఎంఎల్ ఖచ్చితంగా వేయాలి. షాప్లో తెలియక వంద ఎంఎల్ వేయాలని చెప్తారు. సో వాళ్ళ మాట అయితే వినొద్దు. సో ఖచ్చితంగా సరిపోని తేమ మీద ఇది నాలుగో రోజు నుంచి ఐదో రోజు స్ప్రే పడుతుంది కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా కూడా సరిపోని తేమ ఉంటుంది తడి పెట్టిన తర్వాత. ఓకేనా? సో ఇక్కడ ఇది రెండో స్ప్రే, జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ హైడ్రోపో గోల్డ్ ఒక స్ప్రే, ఎస్ఎల్ఆర్, ఎండ్యూరరు, ప్లాటినా, లేదంటే కనుక ప్లాటినా ప్లేస్లో చౌకీదారు, ఈ రెండు స్ప్రేలు అయిపోయినాయి. తర్వాత మూడో స్ప్రే. సో మళ్ళీ మూడో స్ప్రేకి అయితే కనుక మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో మూడో స్ప్రే ఏం వెళ్ళాలి అనుకుంటే కనుక ఇక్కడ తేమ మీద వెళ్ళాలి, మళ్ళీ కూడా తేమ మీద వెళ్ళాలి. సో మూడో స్ప్రేకి వెళ్ళేసరికి తేమ వెళ్ళాలి. లేదు ఇక్కడ మరీ నల్లబొలాలు ఉంది, లేదంటే ఏదైనా వర్షం పడి ఉన్నా కానీ, లేదంటే ఎట్లాగైనా పై తేమ ఉన్నప్పుడు మాత్రమే మీరు ఏం చేస్తారంటే హెర్క్లెస్ అనేది ఒక ఎకరానికి మూడు వందల గ్రాములు, అంటే లేదంటే మూడు వందల ముప్పై గ్రాములు హెర్క్లెస్, దాంతోపాటు ఈ బ్రొఫీరియా. సో ఈ బ్రొఫీరియా చూడండి, సో ఇది ఎవరిదంటే పిఐ కంపెనీ వాళ్ళది. ఈ బ్రొఫీరియా కనుక మీరు ఒక ఎకరానికి యాభై ఎంఎల్ చొప్పున, సో ఇది మార్కెట్లో తక్కువ రేట్లో వస్తుంది, పదిహేను పదహారు వందల రూపాయల్లోనే మార్కెట్లో మ్యాక్సిమం దొరుకుతూనే ఉంది. సో బ్రొఫీరియా కానీ అల్టిమేర్ కానీ ఎక్స్పోనస్ కానీ, సో ఈ మూడిట్లో ఒకటి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. ఎందుకంటే ఇది కొంచెం కాప్ సెట్టింగ్కి బాగా పనిచేస్తుంది. కొంచెం ఆల్రెడీ కూడా మనం అన్ని రకాల ఆల్రెడీ స్ప్రే చేసి ఉంటాం, ఎక్కువగా ఎక్స్పోనస్ కొట్టు ఉంటాం కాబట్టి. సో ఇది ఫిఫ్టీ ఎంఎల్ మనకి మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి సో కొంచెం మొక్క కూడా త్వరగా కాప్ సెట్టింగ్కి అయితే కనుక ఈ బ్రొఫీరియా కూడా నాకు బెటర్ రిజల్ట్ కనిపించింది. సో అందుకు మాత్రమే ఈ బ్రొఫీరియా పిఐ కంపెనీ వాళ్ళది బ్రొఫీరియా అయితే ప్రిఫర్ చేయడం జరుగుతుంది. దాంట్లో పాటు ఒక వంద నూట యాభై రూపాయలు తక్కువ మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి సో ఇది ఇది తీసుకోండి. ఏది దొరికితే అది, ఎక్స్పోనస్ దొరికితే ఎక్స్పోనస్, అల్టిమేర్ దొరికితే అల్టిమేరు. సో కానీ ఫస్ట్ ప్రయారిటీ మటుకి బ్రెఫీరియాకి ఇవ్వండి. సో హెర్క్లెస్ బ్రెఫీరియా కనుక మూడో స్ప్రే కింద కొడితే ఇక్కడ కాప్ సెట్ అవుద్ది హండ్రెడ్ పర్సెంట్. సో బాగా రిజల్ట్ కనపడుతుంది మీకు. తేమ మీద కనుక బ్రొఫీరియా హెర్క్లెస్ వేస్తే మళ్ళీ కూడా కాప్ సెట్ అవుద్ది. సో మూడు ప్రాబ్లమ్స్ని చాలా సింపుల్గా ఐడెంటిఫై మీకు సొల్యూషన్ చెప్పాను కాబట్టి ఎప్పటికైనా ఆ రకంగా స్ప్రే చేస్తారని కోరుకుంటూ, సో సో ఇక్కడ మనం బ్రొఫీరియా బదులు డెలిగేట్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. బట్ డెలిగేట్ కంటే కూడా నాకు కొంచెం ఇదే బెటర్గా అనిపిస్తుంది. ఒకసారి బ్రోఫిరియా వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం కాప్ సెట్టింగ్ అప్పుడు మటుకి ఒకసారి మళ్ళీ డెలిగేట్లో కూడా తెల్లదోమకి సంబంధించింది యాడ్ చేసుకొని స్ప్రే చేసుకోండి. సో ఎందుకంటే డెలిగేట్ కంటే కూడా కొంచెం బ్రెఫిరియా నాకైతే కనుక ఇప్పుడు బెస్ట్ రిజల్ట్ కనిపిస్తుంది. సో ఎందుకంటే దాంట్లోకి ఇదైతే కనుక మనకి పురుగు గిరుగు కూడా అన్నీ పోతుంది బ్రోఫీరియా, దాంతోపాటు మనకి త్రిప్స్ కూడా మనకి కంట్రోల్ అవుతూ ఉంటాయి. సో దాంతోపాటు ఓన్లీ తెల్లదోమకు ఒకటి యాడ్ చేసుకుంటే ఎర్క్లెస్ లాంటిదో ఏదైనా తెల్లదోమకు సంబంధించి యాడ్ చేసుకుంటే మీకు ఇక్కడ కూడా మంచి రిజల్ట్ కనిపిస్తూ ఉంటుంది. అదే డెలిగేట్లోకి వెళ్తే త్రిప్స్ కానీ అది కానీ కంట్రోల్ చేయకుండా కొంచెం మనకి ఓన్లీ కూడా అలవాటు అయిపోయిందేమో అనిపిస్తుంది. సో బట్ కాకపోతే కనుక మీరు డెలిగేట్కి వెళ్ళాలి అనుకుంటే కనుక మళ్ళీ కూడా ఇంకొక స్ప్రే గ్యాప్తో కనుక మళ్ళీ కూడా ఒకసారి వెళ్ళండి. సో ఓకేనా. సో మనం ఎక్కువ లెంత్ చేయకూడదని ఉద్దేశంతో పదమూడు పద్నాలుగు నిమిషాలతో ఈ వీడియో అయితే ఎండ్ చేయడం అయితే జరిగింది. సో ఈ మూడు స్ప్రేలు అండి. బట్ మీకు ఈ రకంగా కనుక వెళ్తే కనుక కొంచెం బెటర్ రిజల్ట్ ఉంటుంది. ఆల్రెడీ చాలామందికి మనకి కాపు సెట్ అవ్వట్లేదు అంటున్నారు. దీనికి కారణం ఏంటి అంటే ఎక్కువగా సిఎంఎస్ లైన్స్ అనేది మనకి మార్కెట్లో ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఈ కొమ్మ ఏదైతే మనకి పెరుగుదల కోసం మొక్క ఎక్కువ గ్రోత్ కోసం మనకి ఎక్కువగా సిఎంఎస్ లైన్స్ ఈ మధ్య ఎక్కువగా మనకి కనిపెట్టడం జరుగుతుంది కాబట్టి సో ఈ సిఎంఎస్ లైన్లు ఏంటంటే కూలింగ్ టెంపరేచర్ ఉండాలి. సో ఇప్పుడు ఏమవుతుంది, మనకి అధికమైన ఎండలు, వర్షం పడినా కానీ తెల్లారిపాటికి సుర్రున కాలిపోతేటట్టు మనకి ఎండ అయితే రావడం అయితే జరుగుతుంది. సో అందుకని మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రకంగా సో మీరు కనుక సిఎంఎస్ లైన్లు ఇప్పుడు ఈ టైంలో కనుక ఇప్పుడే కొంచెం మంచు పడతా ఉంది, చల్లటి టైం ఏర్పడుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ టైంలో కనుక మంచి కూలింగ్ మీద కనుక ఈ బ్రోఫీరియాను హెర్క్లెస్ వేసుకున్నా కానీ మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ వీడియో ఏంటంటే కాప్ సెట్టింగ్ కోసం, కొమ్మకుళ్ళు కోసం, దాంతోపాటు ఆ పక్కన పొలాల్లో నుంచి వచ్చే పెస్ట్ గురించి సో ఎంతో కొంత నాలెడ్జ్ని ఇచ్చాననే ఉద్దేశం అయితే నాకు ఉంది. సో ఈ రకంగా ఖచ్చితంగా ఫాలో అవ్వండి, అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ అవుతుంది ఈ మూడు షెడ్యూల్లో. సో దాంతోపాటు మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది కాబట్టి ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇవాళ ధర లేదని చెప్పి నన్ను ఇష్టపడకుండా లైక్ చేయకుండా నచ్చకపోయినా కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా సో మంచి ధరలు వచ్చిన రోజు ఆ రోజు ఇష్టపడతారు. ఎందుకంటే సో ఈరోజు ఎవరైనా కానీ సో నేననే కాదు, సో లాభం లేదు అనుకుంటే కనుక మనం ఎంత చెప్పినా ఎంత కష్టపడ్డా దానికి వాల్యూ ఉండదు. సో ఇవాళ నా పరిస్థితి కూడా అదే. సో ఇంత కష్టపడి ఇంత గొంతు చించుకున్నా కానీ వాల్యూ లేదు. ధరలు వస్తే, డిమాండ్ వస్తే ఖచ్చితంగా కూడా కమల్ అంటే ఖచ్చితంగా మళ్ళీ ఇష్టపడే రోజు వస్తుంది. సో ఎందుకంటే కొంతమందికి చాలామందికి ఇష్టపడే కానీ లైక్ చేసే విషయంలో సో ఎందుకో డిసప్పాయింట్గా రైతులు అయితే ఉండడం అయితే జరిగింది. సో దాని గురించి ఇంకా మీ ఇష్టం అండి, లైక్ చేస్తారా లైక్ చేయరా అనేది.
సో ఇంకేంటండి సంగతులు, ఇంకేదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి అండి. సో ప్రతి రైతుకి ఈజీగా అన్నీ కూడా అర్థమయ్యే విధంగా సో విల్ట్ గురించి చెప్పాను, సో కొమ్మ కుళ్ళు గురించి చెప్పాను, సో దాంతోపాటు కాపు సెట్టింగ్ ఎలా చేయాలి, సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్నది మీ ఇంట్లో కుర్రోళ్ళలాగానే చెప్తున్నాను. సో మీరు ఇష్టపడితే ఒక లైక్ చేయండి, సో కష్టమైతే కనుక వదిలేయండి. సో దాంతోపాటు మీకున్న ప్రాబ్లమ్ని తెలియచేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకు అది ఉపయోగపడే విధంగా మళ్ళీ కూడా ఒక వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. దయచేసి అన్నెసరీగా కాల్ చేయడం అయితే కనుక తగ్గించండి. ఫోన్ లిఫ్ట్ చేసే పరిస్థితి కానీ అది కానీ కనిపించట్లేదు. ఓ విపరీతంగా నాలుగింటి నుంచే మోగుతూనే ఉన్నాయి కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. సో కాల్స్ అయితే తగ్గించండి, వీడియోస్ని అయితే చూడండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీకోసం కష్టపడుతూనే ఉంటా. Thank you అండి. Bye bye, love you all. Video చేసుకొని రోజు ఇట్లా ఇంటికి వెళ్ళాలన్నమాట. సో బండి వేసుకొస్తాను, కారు వేసుకురాను. కాకపోతే ఏంటంటే ఈ లగేజ్ ఎక్కువగా ఉంటుంది, తగిలించుకోవడానికి అవ్వదు అని చెప్పి కారు వేసుకొస్తా ఒక్కో రోజు. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్లు ఉంటుంది మా మా ఇల్లు. ఈ టైంలో మంచిగా బాగుంటుంది అనమాట, చల్లబడతా ఉంటుంది కదా. సో ఇదంతా కూడా పుల్ల శనగ వేసారండి, ట్రాక్టర్తోనే మందు కొట్టేసి వెళ్ళారు. ఇదిగోండి గాళ్ళు కనపడుతున్నాయి కదా, సన్న టైర్లు వేసారు చాలామంది, సన్న టైర్లతోనే మందు కొడతారనమాట. సో ఇదిగోండి మొక్కజొన్నలు అవతల చేలో చూడండి ఎంత ఎత్తి పోసారు. మొన్నటిదాకా మూడు వేలు అన్నారు, సో ఇవాళ ఇరవై మూడు వందలు అడుగుతున్నారు. మావి కూడా వచ్చినాయండి, మొత్తం అంతా కోసారు. పర్లేదు కానీ దిగుబడి రేటు ఉంటే కొంచెం రైతు తినే టయానికి నోటి దగ్గర నుంచి లాక్కుంటూ ఉంటారు. ఇదండి పరిస్థితి. అడగట్లేదా నాన్న? ఇచ్చావా? ఇరవై మూడుకా?
అసలు ఎంత వాళ్ళకి చూస్తే నువ్వు అర్థం జనగల్ల చూడు ఊరిని బాగా
బరువు కూడా ఉన్నాయి.
ఊరిని చిన్న జంగలు చూడు అసలు.
ఓ పట్ట, అది సెంటు పట్ట నాన్న, అది
అదే అదే ముప్పై నలభై అరవై
సెంటు పట్ట నలభై అరవయా?
ఇక్కడ ఈ ఎంతవరకు మనకి ఇవన్నీ అవును చిన్న చదవను పొద్దున బేరం ఫోన్ చేసి అడగాల్సింది.
కాటా కూడా మాదేనండి, వాళ్ళు కాటా తెచ్చారు. రెండు వందల యాభై గ్రాములు తక్కువ చూపిస్తుంది. పావు కిలో బత్తా తేడా వచ్చేది అనమాట మనం కాటా చూసుకోకపోతే.